హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది ఏంటంటే సాంబ్రాణి అండి. మనకి పాతకాలం రోజుల్లో ఇంట్లోనే అలాగే చిన్నపిల్లలకు కానీ తలస్నానం చేయించినప్పుడు అది సాంబ్రాణి ధూపం అయితే వేసేవారు కదండి. అప్పుడంటే ఇంట్లో పొయ్యిలు అవి ఉండేవి కాబట్టి ఆ నిప్పులను అయితే తీసుకొచ్చేసి మనమైతే వేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడైతే ఎవరింట్లోనే కట్టెల పొయ్యిలు అయితే ఉండట్లేదు కదా. సో ఏంటంటే ఇప్పుడు ఎవరు అంత ధూప్ స్టిక్స్ వాడుతున్నారు తప్పితే సాంబ్రాణి వాడట్లేదు. సో సాంబ్రాణి దీపం ధూపం ఎలా వేసుకోవాలి, నిప్పులు ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఇప్పుడైతే నేనైతే చూపిస్తానండి. అలా మన దగ్గర కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, మనం ఎప్పుడైనా దేవుడికి కొట్టినవి అవి, ఆ కొబ్బరి చిప్పలను అయితే మనం దాన్ని ఇలా సెపరేట్ చేసేసుకొని లోపల కొబ్బరిని ఈ షెల్స్ అయితే దాచిపెట్టుకొని ఉంచుకుంటే మనమైతే ఈజీగా అయితే సాంబ్రాణి ధూపం తయారు చేసుకోవడానికి అయితే, ధూపం వేసుకోవడానికి, నిప్పులు తయారు చేసుకోవడానికి అయితే ఇది బాగా అయితే యూజ్ అవుతుందండి. అలా ఆ షెల్ తీసుకొని స్టవ్ మీద పెట్టి బాగా కాలనివ్వాలి. బాగా కాలిన తర్వాత మీ దగ్గర సాంబ్రాణి ధూపం వేసుకునే కొడుకుంటే కొడుకు ఓకే, లేకపోతే కనుక ఏదైనా వేస్ట్ ఏదైనా స్టీల్ ప్లేట్ లాంటి దాంట్లో పెట్టేసుకొని మనమైతే ఈ కొబ్బరితో నిప్పులు అయితే తయారు చేసుకొని సాంబ్రాణి ధూపం అయితే ఈజీగా వేసేసుకోవచ్చండి. ధూప్ స్టిక్స్ వాడలే వాడకపోతే ఈ ధూప్ స్టిక్స్ వాడేవాళ్ళు అయితే ధూప్ స్టిక్స్ వాడినా కూడా సాంబ్రాణి అంత ఇది ఉండదు కదా మనకి. సో ఈ కొబ్బరి చెక్కలతో మనం ఇవి ఎలాగో వేస్ట్గా పడేసేవే కదా, వీటితో అయితే మనం నిప్పులను అయితే తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకొని మనం అయితే సాంబ్రాణి ధూపం అయితే ఇంట్లో అయితే వేసుకోవచ్చు. ఏదైనా పూజలప్పుడు లేకపోతే ఇంట్లో ఏదైనా మనకి కొంచెం ఇబ్బందిగా అది అనిపించినప్పుడు సాంబ్రాణి ధూపం అంటే వేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు దీన్ని అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు నిప్పులు తయారయ్యేటప్పుడు కొంచెం టైం పడుతుంది కదా, ఈ టైంలో అయితే అంటే ఇంట్లో పెడితే మళ్ళీ నిప్పులు కదా అని చెప్పి బయటికి తీసుకొచ్చి అయితే పెట్టాను. ఇప్పుడు ఇలా నిప్పులు అయిపోయిన తర్వాత మనం సాంబ్రాణి ధూపం అనేది అయితే వేసేసుకుందాం.
ఇలా అయితే మనం కొబ్బరి చెక్కలు దాచుకొని సాంబ్రాణి ధూపానికి నిప్పులైతే తయారు చేసుకోవచ్చండి. చిన్నపిల్లలకైనా మనకి ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకోవడానికైనా చిన్నపిల్లలకి వేసేటప్పుడు హీట్ కూడా బాగానే ఉంటుందండి. వెంటనే అయిపోతుందని బొగ్గులకు బొగ్గులాగే ఇంచుమించుగా ఇది హీట్ కూడా బాగానే ఉంటుంది. చిన్నపిల్లలకైనా లేకపోతే ఇంట్లో ధూపం వేసుకోవడానికైనా ఇట్లా చేసుకుంటే మనకి కొబ్బరి చిప్పలతో ధూపం అయితే మనం తయారు చేసుకోవచ్చు. ధూపం వేసుకోవడానికి నిప్పులు అయితే తయారు చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనకి నిప్పులు అయితే తయారైపోయినాయి ఆల్మోస్ట్.
हेलो।
నేను ఈ ప్లేట్లో ఎందుకు పెట్టానంటే నా దగ్గర మట్టి కుడకలు తీసుకొస్తా ఉంటే చేజారి పడిపోతున్నాయి అస్తమాను.
हाँ बोलो। हाँ, तो बात हुई है, कुछ बात हुआ आपका?
సో ఇంకా వేస్ట్ది పళ్ళెం ఒకటి ఉంటే ఇదైతే మనం ఎట్లా చేసినా ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి ఇంకా దీంట్లో అయితే పెట్టేసుకొని బాగా నల్లగా అయిపోయినప్పుడు ఒకసారి క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది.
कब बात कब मिला है? हाँ? कल रात को मिला था? कल ही रात को मिला था, याद सुबह। हाँ। अच्छा, मैंने कहा था पौने नौ बजे मत ले, सुबह मिले या सुबह हो।
మనం కొబ్బరి చెక్కను అలా he stove మీద పెట్టుకొని కొంచెం అయిన తర్వాత బయట గాల్లో ఎక్కడైనా పెట్టేస్తే తొందరగా అయిపోతుందండి.
अच्छा लगता मैं रात अच्छा
ఇదిగోండి నిప్పులు ఎంత త్వరగా అయినాయో చూడండి. ఒకసారి నేను ధూపం అయితే వేసి చూపిస్తాను.
घर का काम कर रहा था, डस्ट नहीं गिरा क्या? कोई पैसा उल्टा समझा है क्या?
అంటే అందులో ఆల్రెడీ సాంబ్రాణి ఉంటుంది కదా, దానివల్ల అయితే ఇదిగోండి.
हाँ।
ఇప్పుడైతే నేను ఇంకా అయితే నిప్పు వేసేసుకుంటాను.
नहीं नहीं, बेवकूफी की बात, वो सौ रुपए के चला रहा, बाथरूम करवा रहा, क्या डस्ट निकलेगा ही नहीं क्या? इतना बेवकूफ टाइप का आदमी है क्या? इतना भी अक्कल नहीं है क्या? बच्चा है क्या तो क्यों करता था? आप फोटो खींच के रखा करो, आगे से कस्टमर ध्यान दो। मैंने कहा, तेरे साथ।
అంతే అండి, మనం అయితే నిప్పులు తయారు చేసుకొని సాంబ్రాణి ధూపం అయితే వేసేసుకోవచ్చు ఈజీగా. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేసి చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you, bye bye.